చేతిలో ఈ రేఖ ఉంటే విడాకులు ఖాయం. వివాహేతర సంబంధాలు కూడా చెప్పేస్తుందంట. హస్త సాముద్రికం ద్వారా మనిషికి వివాహ యోగం ఎప్పుడు వస్తుందో తెలుసుకోవచ్చు. ఇది పెళ్లి తర్వాత మీ వైవాహిక జీవితం గురించి కూడా చెబుతుందని జ్యోతిష్యులు అంటున్నారు. హస్త సాముద్రికం ప్రకారం ఒక వ్యక్తి అరచేతిలో ఉన్న వివాహ రేఖ అతని వైవాహిక జీవితం గురించి చెప్పడంలో ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. మీకు ఒకటి కంటే ఎక్కువ వివాహ రేఖలు ఉంటే అది వేరే అర్థాన్ని ఇస్తుంది. ఒక వ్యక్తికి ఒకటి కంటే ఎక్కువ వివాహ రేఖలు ఉన్నట్లయితే ఆ వ్యక్తి ఖచ్చితంగా రెండవ వివాహం చేసుకుంటారని అర్థం. అంతేకాకుండా వివాహ రేఖ ఎలా ఉంటే వారి దాంపత్య జీవితం ఎలా సాగుతుందో చెబుతుందంట. అరచేతిలో వైవాహిక రేఖ విచ్ఛిన్నమైతే మీ వైవాహిక జీవితంలో విడాకులు తీసుకునే అవకాశాలు ఉన్నాయంట. ఒక వ్యక్తి వివాహ రేఖ ఎంత విచ్ఛిన్నమైతే వారు తిరిగి వివాహం చేసుకునే అవకాశం అంత ఎక్కువగా ఉంటుందని పండితులు చెబుతున్నారు. మీ అరచేతిలో రెండు సమాంతర వివాహ రేఖలు ఉండి అవి చిటికెన వేలు గుండె రేఖకు రేఖకు మధ్య ఉంటే అలాంటి వ్యక్తులు రెండుసార్లు వివాహం చేసుకునే అవకాశాలు ఉన్నాయి. అలాంటి వ్యక్తి పెళ్లి తర్వాత విడివిడిగా జీవించే అవకాశం ఉన్నట్లు చెబుతున్నారు. అంతేకాదు, చిన్న సమాంతర వివాహ రేఖను కలిగి ఉన్నట్లయితే మూడవ వ్యక్తి మీ వైవాహిక జీవితంలోకి ప్రవేశించవచ్చని లేదా వివాహేతర సంబంధానికి అవకాశాలు ఉన్నాయని ఇది చూపిస్తుంది. ఇక వివాహ రేఖ హృదయ రేఖ వైపు వంగి ఉంటే అది వైవాహిక జీవితంలో సమస్యలను సూచిస్తుంది. వివాహ రేఖ హృదయ రేఖను దాటితే అలాంటి వారి వైవాహిక జీవితం చాలా దుర్భరంగా ఉంటుందంట. నాలుగు కంటే ఎక్కువ వివాహ రేఖలు ఉన్న వ్యక్తి చాలా చంచలంగా ఉంటాడు. ఇతర వ్యక్తులతో బాగా ప్రాచుర్యం పొందాడు. మరోవైపు మీ ప్రధాన మార్గం స్పష్టంగా, నిస్సారంగా లేకుంటే వివాహం తర్వాత ప్రజాదరణ పొందే అవకాశాలు చాలా ఉన్నాయంట.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.